శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ అనుదిన వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే వీక్షిస్తున్న ప్రియమైన శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు మొట్టమొదటి నా దేవునికి, తదుపరి నా స్నేహితులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ రోజు నుంచి ఒక అనుభవము అనగా బైబిల్ గ్రంథములో చాలా మైదానాలు ఉన్నాయి, అరణ్యాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, అలాగే గోపురాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక జీవితాన్ని సరిచేసుకోవడానికి కూడా నా మట్టుకు దేవుడు నాకు నేర్పగా నేను ఒక శీర్షిక చేయాలని ఇష్టపడుతున్నాను. ఈ రోజు నుంచి మీకు వరుసగా కొన్ని మైదానాలు పరిచయం చేస్తాను. బైబిల్ గ్రంథములో మైదానము అనగానే అక్కడ ఉన్న స్థలాన్ని చూసి ఈ స్థలాన్ని నుంచి నేనేం నేర్చుకోవాలి అని అనుకుంటారేమో. 6 నెలల సహవాసం చేస్తారంట, వాడు వీరవుతారంట. ఒకసారి గమనించండి, ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళామనుకోండి, అక్కడున్న నేల, అక్కడున్న ప్రజలు, వాళ్ళ యొక్క నాగరికత మనకు కూడా కొంచెం రుద్దుతారు. సో ఇక్కడ ఉన్నప్పుడు కాకరకాయ అన్నవాడు అక్కడికి వెళ్ళి కేకరకాయ అంటాడు, ఇక్కడ తెలుగు వచ్చినవాడు అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాడు. The way of change, ఒక రకమైన స్వాభావిక లక్షణాలు వాళ్ళు కొన్ని మార్పులు తీసుకొస్తాయి. మనం మైదానాల గురించి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కూడా మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఈ స్వభావం మనను వాడిలాగా మార్చడానికో వాడి స్వభావం మనకు అంటించడానికో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఈరోజు నేను చెప్పే శీర్షికలో మైదానము అనగానే ఈ స్వభావము అది మంచిదా అయితే మనం దాన్ని కొనసాగిద్దాం, అది మంచిది కాదు అనుకుంటే కనుక మనలో నుంచి వాటిని తీసివేసి మరి ఎన్నడూ మనకి రాకుండా మనం ప్రయత్నం చేద్దాం. ఓకే, రండి, ఈరోజు మనం మైదానాల గురించి నేర్చుకుంటున్నాం. మొట్టమొదటి మైదానము ఆదికాండము 11వ అధ్యాయము 2వ వచనం. ఆదికాండము 11వ అధ్యాయము 2వ వచనం. ఎప్పుడైతే భూమి మీద దేవుని ప్రచండమైన ప్రళయం వచ్చి నాసిక రంధ్రాల్లో ఉన్న ప్రతి వ్యక్తి యొక్క ఊపిరి విడిచాడో, ఆ ఓడ 40 దినాలు ప్రచండమైన వర్షముతోనూ, 40 దినాలు నెమ్మదితోనూ, మరి 40 దినాలు నీళ్లు ఇంకి అరారాతు అనే పర్వతం మీదకి దిగింది. అందులో నుంచి ఎనమండుగురు బయటకు వచ్చారు. అది కూడా మనుష్యులు. నేను జంతు పక్షాల గురించి మాట్లాడట్లేదు. నవాహు, నవాహు భార్య, షేము, షేము భార్య, హాము, హాము భార్య, యాఫేతు, యాఫేతు యొక్క భార్య. షేము, హాము, యాఫేతు, నవాహు, నలుగురు మగవారు, నలుగురు ఆడవారు. ఈ నలుగురు మగవాళ్ళు, నలుగురి ఆడవాళ్ళతో దేవుడు మాట్లాడి, మీరు భూమంతటి చెదిరి నింపి ఫలించండి. ఆదికాండం 1వ అధ్యాయం 27, 28 వచనాలు మీ జీవితంలో నెరవేరాలి. మీరు ఈ భూమిని మీరు నిండి ఏలుబడి చెయ్యాలి, అది నేను చూసి సంతోషించాలి అనుకున్నాడు. కానీ ఆదికాండము 11వ అధ్యాయం 2వ వచనం చదివితే చరిత్ర అలా ఉండదు. ఏమని రాయబడిందంటే, వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షీనారు దేశమందు ఒక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించి, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చెదము రండి అని ఒకరితో ఒకడు మాట్లాడుకునేది. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసులకు ప్రతిగా మట్టి కీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటు శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా, షీనారు మైదానానికి వెళ్ళగానే ఆ మైదానపు యొక్క అనుభవం ఏంటో తెలుసా? గొప్పలు, పేరు. ఈ షీనారు మైదానంలో అడుగుపెట్టిన ఏ వ్యక్తి జీవితంలో అయినా సరే ఆలోచన మారిపోయింది. ఎందుకో తెలుసా? మనం ఇక్కడే ఉండి పేరు సంపాదించేయాలి, మన పేరు ఆకాశాన్ని అంటాలి, శిఖరాన్ని దాటాలి, గొప్పగా ఉండాలి. సో దానికోసం మనం ఏదైనా చేయాలి. అర్థమవుతుందా? పేరు సంపాదించాలి, ఆ పేరు శిఖరాన్ని అంటాలి, ఆ పేరు కోసం మనం ఏదైనా చేయాలి. ఈరోజు మనుషులు సేవలోకి వచ్చిన నాలాంటి సేవకుడైనా, విశ్వాసిగా ఉంటూ ఒక రకమైన దేవుళ్ళు ఎదుగుతున్న విశ్వాసి అయినా, దైవజనుడు అనుకుంటాడు నేను గొప్ప సేవ చేసేయాలి. ఓకే, బాగుంది, మంచిదే. కానీ సేవ చేయడము అంటే ఆత్మను సంపాదించడం. కానీ నాలాంటి సేవకుడికి మనసులోకి వచ్చేది, నేను బిల్డింగ్లు కట్టాలి, స్థలాలు కొనాలి, నేను సభలు పెట్టాలి, నా పేరు యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, వాట్సాప్లోను కనబడాలి, నేను అన్ని వాల్ పోస్టర్లో ఉండాలి, నేను ఏ రోజు ఎక్కడికి వెళ్తున్నానో ఖచ్చితంగా నన్ను ఫాలో అవ్వాలి చాలామంది అంటూ కేవలం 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 పేరు కోసం, ఈ పేరు కోసం ఈనాడు యూట్యూబ్ సేవకులైన నాలాంటి వారు, ఫేస్బుక్ వారు, సోషల్ మీడియా వీరందరూ కూడా పడుగాపులు కాస్తూ నాకు పేరు కావాలి, పేరు కావాలి, పేరు కావాలి.
మాలాంటి దైవజనుల పేరు ముందు మాకున్న అర్హతలు సహోదరుడు అనుకుంటే సరిపోతుంది, బ్రదర్. నేను ఎవరిని తప్పట్టట్లా, రెవరెండ్ లేకపోతే ఒప్పుకోరు. నా పేరు ముందు రెవరెండ్ వేయలేదేంటి అంటారు. మరొక ఆయన అయితే నేను అపోస్తులు, నా పేరు ముందు అపోస్తులు వేయాలి. మరొక ఆయన నేను ప్రవక్త, నా పేరు ముందు ప్రవక్త వేయాలి, నేను కార్డినల్ బిషప్. కాబట్టి ఇవి లేకపోతే మనిషి ఉండలేకపోతున్నాడు. రెండవది, జస్ట్ చాలామంది పబ్లిసిటీ కోసం పేరేసి వదిలేస్తూ ఉంటే ఫోటో లేకపోతే నేను రాను అని చెప్పేసి సేవకులు ఎంతోమంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నా మట్టుకు నేను కూడా పరీక్షించుకునే సమయం ఇది. ఈ మైదానానికి వచ్చిన వారందరూ పేరు సంపాదించాలి అనుకున్నారు. దేవుడు ఆకాశం నుండి తొంగి చూసి, ఆహా ఇది నాకు సంబంధించింది కాదే అని చెప్పి పేరుని నానా రకాలుగా మార్చి పడేశాడు. సో ఎవడు ఏ పేరు పెట్టి పిలుస్తున్నాడో తెలియట్లా. దేవుడు మనిషిని చెదరగొట్టాడు. ఒక చోట ఉండాలనుకున్న వారిని చెదరగొట్టాడు. ఈరోజు చాలామంది సేవ అంటే స్వస్థత, సేవ అంటే సువార్త, సేవ అంటే సభలు, సేవ అంటే కరపత్రిక, సేవ అంటే యూట్యూబ్, సేవ అంటే ఫేస్బుక్, సేవ అంటే మ్యాగజైన్. కాబట్టి ఏది మనుషులకి ట్రెండ్ అవుతుందో, ఏది మంచి పేరు తెస్తుందో, దేని ద్వారా వెళ్తే మనిషి నన్ను గుర్తిస్తాడో అంటూ ఈ యొక్క సువార్తను ఏది కరెక్టో ఏది తప్పో తెలియక కొత్త కొత్త పేర్లు. నేను మా గ్రామాల్లో కూడా కష్ట సుఖాలు, కష్ట సుఖాలంట, ఇది కూడా సువార్తే. మీ సమస్య మా దగ్గరికి తీసుకురండి, మేము దానికి జవాబు దానికి చెప్తాం, మీ కొరకు ప్రార్థిస్తాం. ఏ మరి సమస్య వచ్చినట్టు ప్రార్థించాలిగా? లేదు. పేరు సంపాదిద్దాము రండి అని ప్రయత్నించడం. ఇంకో అనుభవాన్ని కూడా మీకు చెప్తాను. ఒకసారి యేసుక్రీస్తు ప్రభువారు పేతురు, యాకోబు, యోహాను తీసుకొని మత్తయి సువార్త 17వ అధ్యాయం మొదటి వచనం కాడి నుంచి రూపాంతర కొండ మీదకి వెళ్ళారు. అది రూపాంతర కొండ అని ఎందుకు చెప్పానంటే, ఆ కొండ పేరేమి రూపాంతరం కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఉండగా ఆయన ప్రార్థనకి ఆ కొండ మీదకి ఒక ప్రక్క మోషే, ఒక పక్క ఏలియా వచ్చారు. అలాగే ఆకాశ మండలం నుండి దేవుడు కూడా మాట్లాడడం మొదలుపెట్టారు. అయితే మిగిలిన ఇద్దరు గురించి నేను మాట్లాడట్లేదు, కానీ ఈ దూరం నుండి పేతురు ఆ ఏలియాను, ఆ మోషేని, ఆ ప్రభువారిని చూచి, గబగబా ఆయన దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా నీకొకటియు మోషేకొకటియు ఏలియాకొకటియు 3 పర్ణశాలలు ఇక్కడ కట్టాలనుకుంటున్నాను అన్నాడు. ఎవరెవరు కడతాడంట? ఒక గుడారం పేరు ఏలియా గుడారం, రెండో గుడారం పేరు మోషే గుడారం, మూడో గుడారం పేరు యేసుక్రీస్తు వారి గుడారం. పేరుల మీద గోపురాలు కట్టాలనుకుంటున్నారు. ఈరోజు క్రైస్తవ జీవితంలో ఎక్కడ పతనమైందో తెలుసా అండి మీకు? ఉదాహరణ, నా పేరు యెహెజ్కేల్ అనుకోండి, యెహెజ్కేల్ మినిస్ట్రీస్. తన పేరు మీద మినిస్ట్రీ ఉండాలి, తన పేరు మీద ఫౌండేషన్ ఉండాలి. ఈరోజు మనుషులు ఏదైనా చెయ్యాలన్నా అది మినిస్ట్రీ అయినా నా పేరు ఉండాలి. పేరు లేకపోతే బతకలేడు అంతే. తన పేరే తన సర్వస్వం అయిపోయింది. తన పేరు పరలోకంలో జీవగ్రంథంలో రాయబడిందని ఆలోచించడు. తన పేరు దేవుడు తన యొక్క నీతి క్రియల పుస్తకంలో రాశాడని ఆలోచించడు. కానీ తన పేరు మీద ఒక ఫౌండేషన్, తన పేరు మీద ఒక చర్చ్, తన పేరు మీద ఒక ఇల్లు, పేరుల మీద గుడారాలు కట్టాలనుకుంటున్నారు. అప్పుడు వెంటనే ఆకాశం నుండి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మీతో చెప్పినది చూడండి ప్రియులారా. మేఘంలో నుండి ఒక స్వరం పుట్టిందంట 5వ వచనంలో. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘం వారికి కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను. శిష్యులు ఈ మాట విని బోర్లా పడి మిక్కిలి భయపడగా. ఎప్పుడైతే నా కుమారుడు మాట వినవయ్యా, ఏలియాకు గుడారం కట్టేస్తానంటున్నావు, మోషేకు గుడారం కట్టేస్తానంటున్నావు, యేసుక్రీస్తుకు గుడారం కట్టేస్తానంటున్నావు, పేరు మీద గుడారాలు ఎందుకు అసలు? హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో ఉంటుంది, అసలు ఇల్లే నీకు అక్కర్లేదు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయంలో ఉంటుంది, మనం యాత్రికులము పరదేశులము. యాత్రికులకి ఇల్లు ఎందుకండి? అందుకని అబ్రహాము గుడారాలతో బతికాడు. గుడారం అనేది ఈరోజు ఇక్కడ ఉంటుంది, రేపు పొద్దున అక్కడ ఉంటుంది, అక్కడ ఎల్లుండి అక్కడ ఉంటుంది. ఒక చోట స్థిరం ఉండదు, ఓ చోట ఉండదు. ఎందుకంటే మనం ఒక చోట ఉండేవాళ్ళం కాదు కదా. ఒకవేళ దేవుడు ఈ సంవత్సరం ఈ సేవ ఆగి ఇంకోళ్ళకి ఇచ్చేసి వేరే చోటకి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి సేవకులు. కానీ ఈరోజు సేవ అలా జరగట్లేదు, స్థిరపడిపోయారు. ఏజ్కిలకి రాగానే వసంతవాడ ఈందే, ఇరమకొంట ఈందే, ఈదులకుంట ఈందే, ఇంకోటి వచ్చి సేవ చేస్తాకి వీల్లేదు. బలమైన మందిరాలు కట్టేసుకొని ఓకే ఇది నాది అని చెప్పుకుని తిరుగుతున్నాం. అసలు సేవ ఎలా అయిపోతుంది? సర్వలోకానికి సువార్త ప్రకటించడానికి సర్వలోకం అనగానే సభలకు వెళ్ళాలి అంతే తప్ప మనం వెళ్ళాలి. పౌలు గారు ప్రతి చోట సంఘాన్ని కట్టి అక్కడ ఉన్న వారికి అప్పగించి వెళ్ళిపోయాడంట. ఎందుకంటే సంఘము అనగానే ఒక చోట ఉండేది కాదు.
ఏమో కొంతమందికి దేవుడు ఒక చోట ఏర్పాటు చెయ్యొచ్చు కాక, అది కాదని నేను అంటాక కూడా సరిపోను. కానీ సర్వలోకానికి సువార్త ప్రకటించాలంటే ఒక మందిరం కట్టాలి, లేదా ఒక సేవ ఏర్పాటు చేయాలి. అది సేవ సంపూర్ణమైంది, పర్లేదు, ఇక్కడ సువార్త జరుగుతుంది అన్నప్పుడు నమ్మకమైన వారిని సంఘంలో నుంచి లేపి అక్కడ సేవకు వారిని అప్పగించి వెళ్ళిపోవాలి. ఇది నమ్మకమైన దేవుడు ఆశ్చర్యపడిన సేవ. ఈరోజు సేవకులే కదండి, విశ్వాసులు కూడా చర్చిలో నేను పేరు పొందాలంటే బాగా పాడాలి, చర్చిలో నేను ప్రార్థన చేయాలి, చర్చిలో నేనే వాక్యం చదవాలి అని నేనే లీడ్ చేయాలి. ఇలా అయిపోయింది. ఒక తరం వచ్చేసింది, పేరు కోసం ప్రాకులాడే తరం, పేరు సంపాదించుకుందాం రండి అని. కాబట్టి పేరుని కాదు సంపాదించుకోవాలి. అపోస్తలుడైన పౌలు కొలస్సీ పత్రికలో అంటాడు, 3వ అధ్యాయం 9, 10, 11 వచనాల్లో, నేను క్రీస్తును సంపాదించుకున్న ఈ పేరు ఏ పాటిది. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఈ మైదానము యొక్క స్వభావం నీలో రాకూడదు. ఎందుకంటే ఇది పేరు సంపాదించాలి అనుకుంటున్న వారి యొక్క మైదానమే కానీ క్రీస్తు కొరకు బ్రతకాలనుకునే వారు కాదు. అందుకని దేవుడు దాన్ని తారుమారు చేసి పడేశాడు. అక్కడ వాడి భాష మారిపోయింది, వాళ్ళ నడక మారిపోయింది, వారి అనుభవం మారిపోయింది. ఎందుకో తెలుసా? అక్కడ బైబిల్ ఎక్కువ లోతుకెళ్తే వాళ్ళు గుడారం కట్టినప్పుడు లేదా ఆ శిఖరాన్ని కట్టాలనుకున్నప్పుడు దేవుడేమో మట్టి ముద్దలు ఇచ్చాడా, వీడేమంటాడు మట్టి కాదు ఇటుకలు కావాలంటాడు. దేవుడేమో మనకి అడుసులు ఇచ్చాడా, కాదు కాదు కీలు. అంటే దేవుని సేవలో మట్టిని వాడాల్సిన చోట ఇటుకను వాడడం, అలాగే దేవుని చోట ఏంటి అడుసులు వాడాల్సిన చోట కీలు వాడడం, ఇవన్నీ దేనికో తెలుసా? పేరు కోసం. ఈరోజు మందిరాల్లో ఏవేవి పెడుతున్నారని పేరు కోసమే. పేరు కోసం చేసే సేవ ఈరోజు నిలబడచ్చు కాక శాశ్వతం నిలబడతాం, తారుమారైపోతాం. ఒక దినం వస్తుంది, ప్రభు తొంగి చూసే సమయం. ఆ రోజు సమస్తం గలిబిలే. కాబట్టి అందులో పడకుండా నిమిత్తం నేను పేరు కాదు క్రీస్తును సంపాదించాలనుకుంటే రండి నాతో కలిసి ప్రార్థన చేద్దాం. ప్రభు మనందరినీ ఆయన రక్తము చేత మనం సంపాదించుకున్నాడు కనుక ఆయన సంపాదించుకున్నలాగున ఈ మైదానం పేరు మైదానం, షీనారు మైదానం పేరు మైదానం. కాబట్టి ఈ మైదానంలో చేరక ఈ మైదానపు స్వభావం మనకు రాకుండా ఉండేలాగున ప్రార్థన చేసుకుందామా? తల వంచండి. పరిశుద్ధుడును ప్రేమమయుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాలు.